Adusumilli గారు, మదనపల్లిలో ఒక ఘటన, ఫైళ్ళు తగలబడతాం తరచుగా జరుగుతూనే ఉన్నాయి. మొన్న కృష్ణ కరకట్ట మీద జరిగింది, ఇప్పుడు ఎక్కడ జరిగింది. అదేమిటి అంటే ఒక విధంగా చెప్పాలి అంటే కూటమి అధికారంలో ఉండి కూడా మీనమేషాలు లెక్కేస్తుందనే విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. ఏమంటారు మీరు, అసలు ఏం జరిగింది?
ఏమండి, ఎలక్షన్స్ ముందే సిఐడి ఆఫీస్ దగ్గరే ఏకంగా కొన్ని హెరిటేజ్కి సంబంధించిన పేపర్స్ గేపర్స్ అన్నీ తగలబెట్టడం చూశారు.
అవును,
యనమల కుదురులో మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ ముందు రిజల్ట్స్ వచ్చి అధికారంలోకి వచ్చిన నలభై రోజులకి మదనపల్లిలో మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్ అక్కడ తగలబడుతున్న కలెక్టర్ ఆఫీస్ ఎదురుకుండా కలెక్టరు వీళ్ళు ఉన్నా సరే అక్కడ సిఐ డిఎస్పీకి కానీ ఎస్పీకి కానీ ఇన్ఫామ్ చేయలేదు, అక్కడ ఆర్డీఓలు కలెక్టర్కి ఇన్ఫామ్ చేయలేదు.
చేయలేదు.
తగలడిపోయి తేగలు కాల్చుకుంటున్నారు వీళ్ళు, దుంపలు ఉన్నాయి, ఏడు శనక్కాయలు దుంపలు కాల్చుకుంటారు, అందరూ కాల్చుకున్నారు వీళ్ళు ఏమన్నా అంటే ఎంత సిగ్గుచేటంటే డీజీపీ సిఐడి చీఫ్ వెళ్ళాల్సి వచ్చింది అక్కడ హుటాహుటిని. అంటే మిగతా వాళ్ళు ఎవడ ఆ జిల్లా యంత్రంగా ఎవడ మాట వింటలేదనమాట.
అసలు పోలీస్ అధికారులు లేరు ఇక అక్కడ.
పెదరెడ్డి ఇలాకాల బ్యాచ్ అనమాట. నేను అందుకనే ముందు నుంచి చెప్తున్నాను, ఆ దండుపాళ్యం గ్యాంగ్ని జగన్ ప్రేమికుల్ని పక్కన పెట్టండి బాబు కావాలంటే. ఇప్పుడు వాళ్ళ చేతిలో పనండి గవర్నమెంటు, కేంద్రంలో వీళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ మీకు అధికారులు కావాలి, అందరినీ తీసేస్తే అందరినీ పక్క పెట్టేస్తే ఎవరు పని చేస్తారు? పక్కన వీళ్ళందరినీ ఇంకో ఇంకో రాష్ట్రం తోసేసి అక్కడి నుంచి తెచ్చుకోండి. లేదా రిక్రూట్మెంట్లు ఏముంది ఎంతసేపు అండి వాళ్ళు తలుచుకుంటేనే.
అవును.
లేదా వీళ్ళందరినీ మాజీ అధికారులు ఉంటారు కొంతమంది లాయల్టీగా పనిచేసిన వాళ్ళు, జగన్ ఎవరినైతే వేధించుకుతున్నాడో వాళ్ళు తీసుకొచ్చి పెట్టండి, వాళ్ళకు కమిటీ వేసుకోండి, వాళ్ళ అండర్లో పెట్టండి వీళ్ళని. వాళ్ళు తెలుసు కదా ఎవడు ఎలాంటాడో, ఎవడేం తప్పులు చేస్తాడు.
అవును.
పోల్ ఇప్పుడు ఎవరి స్మెల్ వాళ్ళకి తెలుస్తుంది కదా.
కరెక్ట్, తెలుస్తుంది, ఎందుకు తెలియదు వాళ్ళకి.
ఇవన్నీ ఇప్పుడు చ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుందండి. నా బాధ ఏంటంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా. వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తప్పులేదు ఇందులో, ఆయన కష్టపడి ఏదో రాష్ట్రాన్ని ఏదో రకం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని అతను సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఆయన విధ్వంసం రాష్ట్రంలోని అభివృద్ధి లేకుండా పోలవరాన్ని అమరావతిని ఇయ్యే కాదు, ఆర్థిక విధ్వంసం చేశాడు, నైతిక విధ్వంసం చేశాడు, వ్యవస్థల విధ్వంసం చేశాడు,
సహజ వనరుల్ని కొల్లగొట్టేశారు.
సహజ వనరులు. ఇప్పుడు మీకు అతను విధ్వంసాన్ని రాజకీయంగా విధ్వంసం చేశాడు,
అవును.
మీకు పోలవరం అమరావతిలోని ఇది విధ్వంసం చేశాడు, వ్యవస్థలను విధ్వంసం చేశాడు, ఆర్థిక విధ్వంసం చేశాడు, నైతిక విధ్వంసం కూడా చేశాడు. విజయసాయి రెడ్డి కథలు చూశారు కదా.
అవును.
ఇలాంటివన్నీ ఇంత విధ్వంసాన్ని మీరు ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? అమరావతి పోలవరం ఇలాగా ఆర్థిక విధ్వంసంలో ఉన్నారు మీరు, దాన్ని సరిచేసే పనిలో. మరి మిగతా విధ్వంసాలన్నీ కూడా వెయ్యి చేతులు జడల రాక్షసులు అట్టడు అతను. ఓ జడ తీసుకింద ఆడితే మళ్ళీ పది రాక్షసులు తయారైపోతున్నారు అందులోంచి.
<laughs>
కాబట్టి మీరు ఏకకాలంలో ఇవన్నీ కట్ చేయాలంటే మూలాన్ని కట్ చేయాలా.
హ్మ్.
మీ సీఎంఓలో ఉన్నాడంటే ఎవడో ఒకటి చూసుకోండి.
ఓకే.
పెద్దిరెడ్డి ఇలాకా, పెద్దిరెడ్డి మనిషి, పెద్దిరెడ్డికి పనిచేసేవాడు, ఈ ఈ తగలడటానికి అంతా మానిటరింగ్ చేసినవాడు సీఎంఓలో ఉన్నాడంట.
ఆ! ఓయ్ అబ్బో!
మరి చూసుకోవాలి అది.
ఆ!
మనం పేర్లు చెప్పక్కర్లేదు, మీరు ఎవరో చెప్పండి ఇన్ఫర్మేషన్, మమ్మల్ని అడగకూడదు. మీరు ఆడెవడో మీరే చూసుకోవాలా.
హ్మ్. హ్మ్.
మేము సూచన చేయగలుగుతాం.
హ్మ్.
స్మెల్ వాసన వచ్చిన వెంటనే పట్టాలా.
హ్మ్. అంతే కదా మరి.
ఇది ఇది నాకు అవమానంగా ఉంది. చంద్రబాబు గారు లాంటి వ్యక్తి, నేను ఆయన పట్ల నేను ఆరాధన అభిమానం కలగడం కారణం ఏంటంటే ఆయన అపరమేధావి.
హ్మ్.
డెఫినెట్గా ముందు ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుద్దో ఆలోచించగలిగిన గొప్ప వ్యక్తి, అంటే దూరదృష్టి కలిగిన వ్యక్తి, చాలా తెలివైన వాడు అని నా లెక్క. అదే ఆయన పట్ల అంత ఇంతమందికి అభిమానం రావడానికి కారణం అదే.
హ్మ్.
అలాంటి వాడు పరిపాలనలో ఈ అవకతవకలు చూస్తుంటే ఈ చేష్టలు ఉడికిపోయినారు.
అవును.
ఏంట్రా బాబు ఏం జరుగుతుందో అర్థం అవట్లా,
హ్మ్.
చెడ్డ పేరు వచ్చేస్తుంది దానికి. ఆయన డెఫినెట్గా ఇప్పుడు పోలవరం కడతాడు, కట్టాడు, ఏంటండి నెక్స్ట్ ఏంటి అని అడుగుతారు.
అవును. ఖచ్చితంగా.
పోలవరం లేకపోతే అమరావతి, అమరావతి కట్టారు అయితే ఏంటండి, ఇక చాలా ఆవిడకన్నా
హ్మ్. తర్వాత ఏం చేస్తారు? అదే కదా! మితం ఏముంది ఇంకా?
అసలు మిగతా వ్యవహారం లా అండ్ ఆర్డరు. ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఒక మర్డర్ జరిగింది, ఇద్దరు వైసీపీ వాళ్ళే, ఊరికే ఈ పార్టీలోకైనా వచ్చాడేమో ఎలక్షన్ ముందు ఒకడో, అంతేగాని వాళ్ళిద్దరు వాళ్ళే వాళ్ళిద్దరు కలిపి ఒక వైసీపీ రౌడీ షీటర్ కింద ఉన్నారు.
అవును. హ్మ్.
వాళ్ళు దెబ్బలాడుకున్నాడు ఎంత బరి తెగించి కాకపోతే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము, కక్షాదింపులు అని చెప్పి మాట్లాడతాడు జగన్మోహన్ ఏడుపు ముఖం వేసుకుని. ఆడ ముఖం చూస్తే సిరాకు రావట్లేదు మీకు, మా అందరికీ డోకొచ్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
మళ్ళీ రోడ్డు మీద రానిచ్చారంటే తప్పు మీదే, అడిలిపోవాలా రావాలంటే.
హ్మ్.
ఇవాళ అలా వాళ్ళ గ్యాంగ్ వేసుకుని వచ్చేసి మాట్లాడతాడు. అంటే ఒకదాన్ని కూడా అలాగే మాట్లాడతలేదు, ఆడు ఎక్కువ మాట్లాడితే వల్ల ఆడికి నష్టం, ఎందుకంటే పనికి మళ్ళీ మాటలు మాట్లాడతాడు కాబట్టి.
హ్మ్. శవం దగ్గర కూడా పథకాల గురించి మాట్లాడారు కదా!
ఇప్పుడు పథకాలు ఇలాంటి చేష్టలు చేస్తాడు అనుకోండి, కానీ అంత కామెడీని ఎంజాయ్ చేసే పరిస్థితి కదా ఇప్పుడు అంత క్లైమాక్స్
హ్మ్. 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 అవును.
అది కదా కోరుకుంటున్నారు.
హ్మ్.
ఈసారి విచిత్రంగా పబ్లిక్ అందరూ ఏం కోరుకుంటున్నారంటే దబిడి దిబిడి కోరుకుంటున్నారు.
ఓకే.
నువ్వు లాస్ట్లో క్లైమాక్స్లో పాట పెట్టి సంగీతం పాట శంకరాభరణంలో లాగా పాట పెడితే కుదరదు, అర్థమైందండి?
<laughs> ఆ!
శంకరాభరణం క్లైమాక్స్ పాట, వేటగాడి సినిమాలో పాట అలాగ ఉండదు, ఎగిరెగిరి తినేస్తూ ఉంటారు.
ఆ! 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 అంతేగా.
అది ఆ డిఫరెన్స్ అర్థం చేసుకోవాలండి ప్రజల మైండ్ సెట్.